Hi friends, welcome to our channel. Mahalakshmi తను అనుకున్నట్టుగానే ప్లాన్ ప్రకారం కారులో వెళ్తూ ఉండగా కార్ బ్రేకులు ఫెయిల్ అవుతాయి. బ్రేక్ పడకపోవడంతో మహాలక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కార్ డోర్ తీద్దామన్నా స్ట్రక్ అయిపోతుంది. ఇదేంటి బ్రేకులు పడట్లేదు, కార్ డోర్ కూడా రావట్లేదు, స్ట్రక్ అయిపోయింది ఎలాగా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పక్క నుంచి శివకృష్ణ కార్ వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఇంత స్పీడ్గా వెళ్తుంది అని కార్ దగ్గరికి అలా చూస్తూ ఉండగా ఇదేంటి మహాలక్ష్మి కార్ లాగా ఉంది, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ఏంటి అని చెప్పి మహాలక్ష్మి కార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు శివకృష్ణ. ఇక ఒక్కసారిగా అక్కడ కొండ మీదకి వెళ్ళి లోయ దగ్గరికి వెళ్ళిపోతుంది కారు. మహాలక్ష్మి దాన్ని కంట్రోల్ చేయలేకపోతుంది. బ్రేక్ పడకపోవడంతో ఒక్కసారిగా లోయలోకి కార్ అలా దూసుకు వెళ్ళిపోతుంది, బ్లాస్ట్ అయిపోతుంది. ఇక మహాలక్ష్మి అక్కడికక్కడే చనిపోతుంది. శివకృష్ణ కొండెక్కి మరీ చూస్తూ ఉంటాడు. అదేంటి మహాలక్ష్మికి ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మిని కాపాడలేకపోతాడు. టీవీలో అక్కడ స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది, బ్రేకింగ్ న్యూస్ కింద మహాలక్ష్మి చనిపోయింది అని చెప్పి. ఇక్కడ ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. పిన్ ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. రామ్కి ఫోన్ వస్తుంది. ఒకసారి అర్జెంటుగా టీవీ ఆన్ చేసి చూడు, మీ పిన్ని గురించే చూపిస్తున్నాడని చెప్పడంతో అందరూ కూడా టీవీ ఆన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక బ్రేకింగ్ న్యూస్ కింద మహాలక్ష్మి చనిపోయిందన్న వార్త విని ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజంగానే మహాలక్ష్మి చనిపోయిందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.